నమస్తే, welcome to M C T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎన్నికల ప్రచారంలో భాగంగా కూటమి నాయకులు ఇచ్చిన హామీని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నెరవేరుస్తుండటం హర్షణీయమన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా. నేడు madanapalle పట్టణంలోని ఘనంగా అన్నదాత సుఖీభవ సంఘీభావ యాత్ర ర్యాలీని ప్రారంభించిన ఎమ్మెల్యే. శ్రీ వరాల ఆంజనేయ స్వామి ఆలయంలో ఆడికృతిక శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా గోసేవా క్షేత్రాన్ని ప్రారంభించడం జరుగుతుందన్న ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని గోమాత కృపకు పాత్రులు కావాలని విజ్ఞప్తి. ఎన్నికల ప్రచారంలో భాగంగా కూటమి నాయకులు ఇచ్చిన హామీని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక్కొక్కటి అమలు చేస్తున్నారని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. నేడు madanapalle లో అన్నదాత సుఖీభవ సంఘీభావ యాత్రలో భాగంగా వందలాది ట్రాక్టర్లతో ర్యాలీని ఎమ్మెల్యే షాజహాన్ బాషా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో town bank chairman Nadella Vidyasagar, T D P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో రైతులను మోసం చేస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వారి సంక్షేమానికి కృషి చేస్తుందని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా నగదును పెంచివ్వడం జరుగుతుందన్నారు.
Two town police station, town bank, C T M road, town bank, town bank నుంచి నా మైక్ ఎవరి దగ్గర ఉందన్నా?
అంబేద్కర్ ఎవరు దళిత కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే కులగచ్చి.
ఏమన్నా బాగుంది ఏమరా? యాడే అడ్డం దూరుతాండారు.
గునా ఇంట్లో ఒకటే పోర్ట్రేట్లో నాకే గునా పోర్ట్రేట్లో ఉన్నా ఏపా పక్క నిమిషం.
అంబేద్కర్ ఎవరు దళిత వేలెత్తి చూపుతున్నడు నీ ప్యాలెస్ వైపే, ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గ.
లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కాన్మద గారి నాయకత్వం. జై బాబు, జై బాబు.
మొత్తం madanapalle టౌన్, madanapalle మండల, నిమ్మనపల్లి నాయకులు వచ్చేసినప్పుడు నూట యాభై ట్రాక్టర్లు వచ్చేసినాయి. రెండు వందల ట్రాక్టర్లు దాదాపు. ఓకే, రెండు వందలు ఉన్నప్పుడు ఇంకా వస్తూ ఉన్నాయి. ఇంకా ఏమన్నా మనము మొత్తం కాన్స్టిట్యున్సీ పిలిచేసింటే ఒక వెయ్యి రెండు వేల ట్రాక్టర్లు అయిపోయిండు. ఎందుకంటే ఈరోజు రైతులకు కాపాడే ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. మొన్న చాలా పెద్ద ఎత్తున పక్క కాన్స్టిట్యున్సీలకి ఫస్ట్ ఫేజ్లోనే నలభై కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లకు రైతులకు ఇచ్చిన చరిత్ర ఈ ప్రభుత్వం.
madanapalle కాన్స్టిట్యున్సీకి మూడు మండలాలే ఉంటే పదకొండు కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ పేరుతో ఇచ్చిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఈ ప్రభుత్వం ఐదున్నర కోట్ల ఆంధ్రులకు దత్తత తీసుకునేసింది. పూర్తి స్థాయిగా వాళ్ళ పైన బాధ్యతగా పనిచేస్తున్నది. ఈరోజు పులివెందుల్లో చూడండి, రిజల్ట్ వస్తూ ఉంది. ఏడు వేల ఓట్లు మాకుంటే ఏమే వాళ్ళకి ఏడు వందలు ఎనిమిది వందలు వస్తాయి, డిపాజిట్లు గల్లంతు ఆరు వందలు. సో ఆ విధంగా ప్రజలు నిర్ణయం తీసుకునేసినారు. ఇంకా ఎవరు ఏం మాట్లాడినా వినే పరిస్థితిలో ప్రజలు లేరు. మాట్లాడే వాళ్ళు ఎవరు ఏం మాట్లాడినా కూడా జరిగేది జరిగిపోతుంది. అందుకోసం మనమందరము మీ నాయకత్వం సమర్థవంతంగా మీ మీ పంచాయతీలో మీ మండలాల్లో మీరు బాధ్యతగా నిర్వర్తిస్తే రేపు రేపు జరగబోయే ఎన్నికలకి మీరే సర్వస్వం అని తెలియజేస్తుంది. అందుకోసం సూపర్ సిక్స్ భాగంగా అన్నదాత సుఖీభవ ఈరోజు ట్రాక్టర్ ర్యాలీ, రైతుల పక్షపాతిగా ఈరోజు ట్రాక్టర్ ర్యాలీ ప్రారంభోత్సవం చేస్తున్నామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా madanapalle పట్టణంలోని గోవర్ధనగిరిలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఉదయం నుండి స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరిగింది. చిన్నారులు శ్రీకృష్ణుడు, గోపికల వేషధారణలు ఆలయం వద్దకు రావాలని కోరారు. చిన్నారులచే సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని చెప్పారు.
భారతదేశంలో ఉన్నటువంటి హిందూ బంధుమిత్రులందరికీ కూడా శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు ప్రపంచ దేశాల్లో కూడా దగ్గర నూట యాభై దేశాల్లో కూడా ఈరోజు మన శ్రీకృష్ణుని కొలుస్తున్నారు. అదేవిధంగా భగవద్గీతని ఫాలో అవుతున్న దేశాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఇస్కాన్ టెంపుల్ ద్వారా మన భగవద్గీత ప్రపంచానికి ఒక ఆదర్శంగా తీసుకొని కొన్ని దేశాల్లో వాళ్ళ స్కూల్లో కూడా పిల్లలకి ఒక పాఠంలాగా కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన ఇండియాలో ఈరోజు చాలామంది మన హిందూ ధర్మాన్ని వదిలేసి ఎక్కడో ఉండే క్రిస్టియన్లోకి వెళ్ళిపోతున్నారు. ఈరోజు ఇస్కాన్ వల్ల చాలామంది మళ్ళీ మన హిందూ సిద్ధాంతాలు తీసుకొని మళ్ళీ హిందువుల్లోకి మారుతున్నారు. ఇప్పుడిప్పుడే వాళ్ళకు కూడా కొద్దిగా అవగాహన వస్తుంది. మన సాంప్రదాయం కానీ మన పద్ధతులన్నీ కూడా మన ఇండియాలో ఉన్న కుటుంబ వ్యవస్థ ప్రపంచంలో ఎక్కడా లేదు. కొన్ని దేశాల్లో మనల్ని ఆదర్శంగా తీసుకొని వాళ్ళు మన పద్ధతులని ఫాలో అయ్యి వాళ్ళు కూడా మారుతున్నారు. కానీ మన ఇండియా వాళ్ళు కొద్ది కొద్దిగా తెలుసుకోవడానికి, కల్చర్ తెలుసుకోవడానికి చాలా టైం పడుతుంది. ఇంకా అయినా కూడా మన హిందూ సాంప్రదాయం చాలా గొప్పది. అందరూ అర్థం చేసుకొని మన హిందూ సాంప్రదాయాన్ని అందరూ పాటించాల. పదహారో తారీఖు Madanapalle లో జరిగే శ్రీకృష్ణ టెంపుల్లో జరిగే అన్ని ప్రోగ్రాములు, అభిషేకం, తర్వాత కళ్యాణం, తర్వాత పిల్లలు కల్చరల్ ప్రోగ్రామ్స్, తర్వాత కృష్ణుడు అంటానే ఉట్టి కొట్టేది చాలా ఫేమస్. ఎక్కడైనా ఏ సినిమాల్లో తీసుకున్నా కానీ ప్రతి చోట ఈ ఉట్టి కొట్టే కార్యక్రమం అనేది చాలా ఫేమస్. అది కూడా ఈ అనపగుట్టలో ఉంటుంది, మూడు గంటల నుంచి నాలుగు గంటల మధ్యలో. తర్వాత స్వామివారికి వసంతోత్సవం ఉంటుంది, తర్వాత ఊరేగింపు ఉంటుంది. కాబట్టి అందరూ అన్ని ప్రోగ్రాంల్లో కూడా ప్రతి ప్రజలందరూ కూడా కలిసి ఆ ప్రోగ్రాంలు అంతా కూడా చూసి అందరూ పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాను.
madanapalle పట్టణంలో వెలసినటువంటి గోవర్ధనగిరి శ్రీకృష్ణాలయం కమిటీ తరపున అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా ప్రజలకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈ నెల పదహారవ తేదీ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భముగా రాయలసీమకే తలమానికంగా ఉన్నటువంటి మన గోవర్ధనగిరి శ్రీకృష్ణాలయం నందు అత్యంత వైభవంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుటకు ఏర్పాట్లు చేస్తున్నాము. మద మన madanapalle పరిసర ప్రాంత ప్రజలు అందరూ కూడా ఈ యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో ఉదయం నాలుగు గంటల నుండి పూజలు ప్రారంభమవుతాయి. ప్రతి ఒక్కరూ కూడా మీ కుటుంబ సభ్యులతో ఆలయంకు ఇచ్చేసి మీ ఇంటి చిన్నారులను రుక్మిణీ సత్యభాములుగా శ్రీకృష్ణుడు వేషధారణలో ఆలయానికి తీసుకొచ్చి ఆహ్లాదకరమైనటువంటి ఈ యొక్క గోవర్ధనగిరి శ్రీకృష్ణ ఆలయం నందు జరిగే శ్రీకృష్ణ వేడుకలను మీ వంతుగా భాగస్వాములై స్వామివారి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మన రాయలసీమలోనే అతిపెద్ద శ్రీకృష్ణాలయం అనేటువంటి మన గోవర్ధనగిరి శ్రీకృష్ణాలయం గుట్టల నడుమ ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో చూడముచ్చ చూడముచ్చటగా ఉన్న ప్రాంతం ఇది. మీరు ఫ్యామిలీతో వచ్చిన వన్ అవర్ టూ అవర్స్ ఇక్కడ స్పెండ్ చేసేకి ఆహ్లాదకరమైన ప్రాంతం కాబట్టి అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క జన్మాష్టమి వేడుకల్లో పాల్గొనాలని ఆలయ కమిటీ తరపున కోరుకుంటున్నాం.
శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఎల్లుండి పదహారవ తేదీ అన్నమయ్య జిల్లా madanapalle అన్నపూటలో అంగరంగ వైభవంగా ఆహ్లా ఆహ్లాదకరంగా కొండల వద్ద రాయలసీమలో అతిపెద్ద దేవాలయంగా శ్రీకృష్ణ ఆలయం నిర్మించబడింది. ప్రతి సంవత్సరము చాలా గొప్పగా విశేషంగా ఇక్కడ కృష్ణాష్టమి వేడుకలు జరుగుతాయి. ఉదయం స్వామివారి అభిషేకాలు, కైకర్యాలతో పాటు కల్చరల్ ప్రోగ్రామ్సు, మరియు సా సాయంత్రం ఉట్లోత్సవం, స్వామివారి ఊరేగింపు, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతాయి. కనుక పట్టణంలోనే కాకుండా ఇతర జిల్లా, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లాలో ఉన్న భక్తులందరూ వచ్చి స్వామివారి పాత్ర కృప పాత్ర కావాల్సింది కోరుతున్నాం.
శ్రీ వరాల ఆంజనేయ స్వామి ఆలయంలో ఆడికృతిక శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా గోసేవా క్షేత్రాన్ని ప్రారంభించడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు సాయి స్వామి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ వరాల ఆంజనేయ స్వామి ఆలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సాయి స్వామి మాట్లాడుతూ ఇటీవల గోవధ జరుగుతుండగా గో సంరక్షకులు పోలీసులు రక్షించిన గోవుల్లో ఒక గోవును ఆలయానికి ఇవ్వటం జరిగిందన్నారు. ఇదివరకు ఆలయంలో ఉన్న ఆవుతో కలిపి ఆవుకు లక్ష్మి అని నామకరణం చేశామన్నారు. ఈ రెండు గోమాతలతో ఆలయం నందు గోసేవా క్షేత్రాన్ని ఏర్పాటు చేయుటకు కమిటీ నిర్ణయించిందన్నారు. ఈ నెల పదహారవ తేదీన శ్రీకృష్ణ జన్మాష్టమిని ఆడికృతికను పురస్కరించుకుని గోసేవా క్షేత్రాన్ని ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా ఆ రోజు ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించడం జరుగుతుందని, కావున భక్తులు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. madanapalle పుర ప్రజలందరికీ కూడా ముందస్తు స్వాతంత్ర శుభాకాంక్షలు. అదేవిధంగా శనివారం రోజున పదహారవ తేదీ శనివారం రోజున శ్రీ వరాల ఆంజనేయ స్వామి దేవస్థానంలో వెలసినటువంటి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి ఆడికృతిక సందర్భంగా సర్పసూక్తంతో విశేషించి అభిషేకము, విశేష అలంకరణ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా పదహారవ తేదీ శనివారం రోజున కృష్ణాష్టమి లేదా గోకులాష్టమి సందర్భంగా ఆలయంలో గోసేవా క్షేత్రాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ గోసేవా క్షేత్రాన్ని ప్రారంభించి ప్రతిరోజు కూడా ఉదయం స్వామివారి యొక్క గర్భాలయం తెరిచే ముందు గోపూజ చేసి అనంతరం స్వామివారి యొక్క కైంకర్యాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ పదహారవ తేదీ నుంచినే ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తాదులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని సుబ్రహ్మణ్య స్వామి, శ్రీకృష్ణుడు, అదేవిధంగా సకల దేవతలకు నిలయమైనటువంటి గోమాత సేవల్లో పాల్గొని అందరి యొక్క కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
madanapalle పట్టణంలో స్వాతంత్ర దినోత్సవ ముందస్తు సంబరాల్లో భాగంగా నిర్వహించిన ర్యాలీ ఘనంగా జరిగింది. కోలాటాలు, కీలుబొమ్మలు, బళ్ళారి డ్రమ్స్ తో ర్యాలీ కన్నుల పండుగగా సాగింది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీ నందు పట్టణ ప్రముఖులు, ఎన్సీసీ విద్యార్థులు, ప్రజలు భాగస్వామ్యమయ్యారు.
గత ప్రభుత్వం మంజూరు చేసిన ఇంటి స్థలంలో ఇంటి నిర్మాణాన్ని వెంటనే చేపట్టాలని డిఎల్డిఓ లక్ష్మీపతి కోరారు. నేడు మదనపల్లె రూరల్ మండలం చెంబకూరు రోడ్లోని లాభాల గంగమ్మ ఆలయం వెనుకనున్న ప్రభుత్వ లేఅవుట్ను ఆలయ ప్రదర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వంలో మంజూరైన ఇంటి స్థలంలో నిర్మాణం చేపట్టాలని కోరారు. ఇంటి నిర్మాణం చేపట్టిన వారికి ప్రభుత్వం హౌసింగ్ స్కీమ్ కింద బిల్లులు వెంటనే జారీ చేయాలని, వారి ఖాతాలో జమ అవుతాయని చెప్పారు. విద్యుత్, తాగునీరు, రోడ్లు వంటి కనీస సౌకర్యాల కోసం తనను సంప్రదించాలని కోరారు.
నమస్కారం. మదనపల్లి మండలం సంబంధించి గృహ నిర్మాణ గృహ నిర్మాణాలు నాలుగు వేల ఎనిమిది వందలు శాంక్షన్ అయితే రెండు వేల ఆరు వందలు కంప్లీట్ అయినా ఇంకా రెండు వేల రెండు వందలు కంప్లీట్ కావాల్సి ఉంది. దాంట్లో మనకు ఒక పదిహారు పదహారు వందలు గుణార్థాలు వేసి, అంటే బేస్మెంట్లు వేసి ఇంకా కంప్లీట్ చేయాల్సి ఉంది. కాబట్టి గవర్నమెంట్ ప్రభుత్వము తొందరగా కంప్లీట్ చేసుకొని గృహప్రవేశాలు చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగానే బిల్స్ కూడా మనకు వెంటనే పెట్టిన వెంటనే కూడా బిల్స్ కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ మండలంలో ఉన్నటువంటి, మదనపల్లి రూరల్లో ఉన్నటువంటి అందరూ లబ్ధిదారు, గృహ నిర్మాణ లబ్ధిదారులు వెంటనే పనులు ప్రారంభించి తొందరగా పూర్తి చేసుకొని గృహప్రవేశాలు చేశారంటే కనుక బిల్స్ కూడా తొందరగా పడుతూ ఉన్నాయి. కాబట్టి పూర్తి చేసుకోవాల్సిందిగా అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం.
బులెటిన్లో short break.
India's largest silver jewellery brand అయిన Immadi silver jewellery new store మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. Srikrishna జన్మాష్టమిని పురస్కరించుకుని చిన్నారులకు చిత్రలేఖనం పోటీలు నిర్వహించడం జరుగుతుందని బ్రహ్మకుమారి ఈశ్వరీయ సమాజం మదనపల్లె బాధ్యులు పద్మక్క తెలిపారు. నేడు మదనపల్లె పట్టణంలోని బ్రహ్మకుమారి ఈశ్వరీయ సమాజం వారి కార్యాలయం నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పద్మక్క మాట్లాడుతూ ఈ నెల పదహారవ తేదీన మున్సిపల్ టౌన్ హాల్ నందు బ్రహ్మకుమారి ఈశ్వరీయ సమాజం ఆధ్వర్యంలో ఘనంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కావున భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
ఒక ఐదు పది నిమిషాలు అయితేనే చేయండి, మీరే చేయండి.
ఫోటో ఒక్కటి పెట్టమంటే పెడతాను కానీ అంటే మేము ఇదే మ్యాటర్. ఓం శాంతి. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి, గోకులాష్టమి శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. ఈరోజు మనం విశేషంగా శ్రావణ మాసంలో అష్టమి రోజు మనం విశేషంగా గోకులాష్టమిని జరుపుకుంటాము. హిందూ సాంప్రదాయంలో మనకు గొప్ప పండుగల్లో ఇది కూడా చాలా విశేషమైనటువంటి పండుగగా మనం జరుపుకుంటాం. ఎందుకంటే మనం శ్రీకృష్ణుడు అంటే చాలా ప్రేమతో, గౌరవంతో పూజిస్తాము, ఆరాధన చేస్తాము. గోకులాష్టమి రోజు ఉదయం నుంచి రాత్రి వరకు అంతా పిండి వంటలను తయారు చేసి మహిళలు, మాతలు చాలా ప్రేమతో పిండి వంటలను చేసి సాయంత్రము పూజ చేస్తారు. శ్రీకృష్ణుని పూజ చేయటమే కాకుండా అలంకారం చేసి ఉయ్యాల్లో శ్రీకృష్ణుని పడుకోబెట్టి ఊచుతారనమాట. చాలా ప్రేమతో శ్రీకృష్ణుని మనం ఆరాధిస్తున్నాం. మరి శ్రీకృష్ణుడు షోడశకళా సంపూర్ణుడు, సర్వగుణ సంపన్నుడు, మర్యాద పురుషోత్తమ, హింసా పరమోధర్మ, ఇలాంటి దివ్య గుణాలు కలిగినటువంటి శ్రీకృష్ణుని మనం చాలా ప్రేమతో ఆరాధిస్తున్నాం. మరి ఆ పర్వదినాన్ని మనం కేవలం పూజలు చేయటమే కాకుండా, ఆరాధించటమే కాకుండా అలా మనం కూడాను తయా తయారు కావాలని, ఆ గుణాలను నేర్చుకోవాలని శుభ సంకల్పం చేస్తాం. దానితో పాటు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు పిల్లలలో నవ చైతన్యం కలిగించడాని కోసం, ఆధ్యాత్మిక విలువలను పెంచడాని కోసంగా, వాళ్ళల్లో ఉన్నటువంటి కళలను బయట తీయడాని కోసంగా మేము కొన్ని కాంపిటీషన్స్ ఏర్పాటు చేశామన్నమాట. పదహారో తారీఖు అనగా మన శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు సాయంత్రం ఐదు గంటలకి మున్సిపల్ టౌన్ హాల్లో, చిత్తూరు బస్టాండ్లో ఉన్నటువంటి టౌన్ హాల్లో విశేషంగా ఈ పోటీ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. చిన్నారులకు ఎనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకు మీరు శ్రీకృష్ణ వేషధారణ కాంపిటీషన్ ఉంటుందన్నమాట, ఫ్యాన్సీ కాంపిటీషన్. అలాగే డ్యాన్స్ కాంపిటీషన్ ఉంటుంది. డ్యాన్సు పిల్లలు ఏడు మందికి మించకుండా ఈ ఒక్క డ్యాన్స్ కాంపిటీషన్లో పాల్గొవచ్చు అన్నమాట.
పాల్గొన్న ప్రతి వ్యక్తికి వారికి కన్సలేషన్ ప్రైజెస్ ఉంటుంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఉంటుందన్నమాట. కావున పిల్లల్లో మీరు చైతన్యాన్ని కలిగించి వాళ్ళ కళ వాళ్ళ కళలను పెంచడానికి కోసంగా ఈ కార్యక్రమంలో పాల్గొని, పోటీలో పాల్గొని వాళ్ళు వాళ్ళ యొక్క కళలను పది మందికి తెలిపించడమే కాకుండా వారిలో కూడా నూతన ఉత్సాహాన్ని తెచ్చుకోవాలని కోరుకుంటున్నాం. మీరు మీ పిల్లల్ని ఉత్సాహపరిచి ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు మీరు సహకరిస్తారని, ఇందుకు విశేషమైనటువంటి పెద్దవాళ్ళు, ఊరి పెద్దలు కూడా వస్తున్నారు. ఎమ్మెల్యే గారు, మరి మనకు సబ్ కలెక్టర్ గారు అయితేనేమి, కమిషనర్ గారు అయితేనేమి, చైర్మన్ గారు అయితేనేమి, ముఖ్యమైనటువంటి అతిథులు కూడా వస్తున్నారు. కావున మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి మీ యొక్క కళలను ప్రదర్శించేదానికి రావాల్సిందిగా పిల్లల్ని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా గావించి మీరు వచ్చి విజయవంతం చేయగలుగుతారని భావిస్తున్నాను. ఓం శాంతి, ఓం శాంతి.
మన భారతీయ సంస్కృతి పండుగల గురించి భావితరాలకు తెలియాలనే ఉద్దేశంతో తమ పాఠశాల నందు ముందస్తు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహించడం జరిగిందని శ్రీ చైతన్య టెక్నో పాఠశాల ప్రిన్సిపల్ విజయలక్ష్మి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ చైతన్య టెక్నో పాఠశాల నందు ఘనంగా ముందస్తు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహించారు. విద్యార్థులు రంగవల్లులు వేశారు. చిన్నారులు శ్రీకృష్ణుడు గోపికల వేషధారణలో సభికులను ఆకట్టుకున్నారు.
ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశము పిల్లల్లో పండుగ వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ, ప్లస్ ఆ పిల్లలకి ఆ పండుగ విశిష్టత తెలియజేయడానికి కోసం అనేసి ఈ పండుగని, ఈ పండుగే కాకుండా ప్రతి పండుగని ఎంతో ఘనంగా పిల్లల్లో సోషల్ అవేర్నెస్ కోసం అనేసి పిల్లలకి ఈ ఈ మధ్య కాలంలో మనకు పండుగ వాతావరణం అనేది తెలియదు. ఇంట్లో ఇద్దరు మధ్యతో పిల్లలు చేస్ చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ అందరినీ కోఆర్డినేట్ చేస్తూ ఈ పండుగను మేము ఎంతో ఘనంగా చేస్తుంటాము. ఈ పండుగే కాదు, వినాయక చవితి కానీ, remaining Sankranti, all festivals we are celebrating, Ramzan. So వీటినన్నింటినీ ఎంతో ఘనంగా చేసుకుంటుంటాము. సో పిల్లల్లో ముఖ్యంగా చిన్న పిల్లలకి వాళ్ళకి పండగ అంటే ఏవో తెలియదు. సో ఈ మా మా మన madanapalle లో కృష్ణుని విశిష్టత తెలియజేస్తూ పిల్లల్లో అవగాహన కోసమయ్యి ఈ పండుగను మేము ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాం.
విద్యార్థులు ర్యాగింగ్ పై అవగాహన కలిగి జీవితంలో ఎక్కడా ఎప్పుడు ఎవరిని ర్యాగింగ్ చేయరాదని శ్రీనివాస డిగ్రీ కళాశాల డైరెక్టర్ శ్రీనివాసులు రెడ్డి కోరారు. నేడు madanapalle పట్టణం కదిరి రోడ్డులో యాంటీ ర్యాగింగ్ వారంలో భాగంగా ర్యాలీ మానవహారాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో అధ్యాపకులు వెంకట సుబ్బయ్య, సాదిక్, రమణ, కాదర్ బాషా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ తమ కళాశాలలో ఎప్పుడు ర్యాగింగ్ జరగలేదని, ఇందుకు ప్రధాన కారణం విద్యార్థులు ఈ భూతంపై అవగాహన కల్పించడమేనని తెలిపారు.
కిందకు చూడు.
చెప్పండి, నో ర్యాగింగ్, ర్యాగింగ్ వద్దు, ర్యాగింగ్ వద్దు, ఫ్రెండ్షిప్ కావాలి.
ఆయన ఏందో ఆయన.
వైర్లు చూసుకున్నా, పైన ఉండే వైర్లు చూసుకున్నా.
ఓకే. లేదు లేక సైడ్ కింద ఇంకా పైన ఎక్కుదాం సార్. రౌండ్ తిరుగుతాను.
అందరు ఫోటోగ్రాఫర్లు అటుపోయినారా? అవసరమైన
ఉన్నారు ఉన్నారు సార్.
No ragging, no ragging, no ragging, no ragging.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. ఎన్నికల ప్రచారంలో భాగంగా కూటమి నాయకులు ఇచ్చిన హామీని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నెరవేరుస్తుండటం హర్షణీయమన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా. నేడు madanapalle పట్టణంలోని ఘనంగా అన్నదాత సుఖీభవ సంఘీభావ యాత్ర ర్యాలీని ప్రారంభించిన ఎమ్మెల్యే. శ్రీ వరాల ఆంజనేయ స్వామి ఆలయంలో ఆడికృతిక శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా గోసేవా క్షేత్రాన్ని ప్రారంభించడం జరుగుతుందన్న ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని గోమాత కృపకు పాత్రులు కావాలని విజ్ఞప్తి. ఇదృష్టి బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.